నాగిరెడ్డిపల్లి పంచాయతీలో శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థాన నిర్మాణ శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్న అధికారి దినేష్. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలో జరిగిన శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయం నిర్మాణ శంకుస్థాపన మహోత్సవానికి గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఆలయ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న రాజంపేట జనసేన పార్టీ నాయకులు ఆతికారి దినేష్. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ సూచన మేర ఆతికారి దినేష్ ఆలయ నిర్మాణంలో తన వంతుగా సహాయం అందజేస్తానని తెలిపారు. అలాగే అయ్యప్ప స్వామి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులు మా నాయకుడు పవన్ కళ్యాణ్పై ఎల్లప్పుడూ ఉండాలని, రాజంపేట నియోజకవర్గంలో పొత్తులో భాగంగా సీటు నాకు వచ్చే అవకాశం ఉంది, మీరు అందరూ అండగా ఉండి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కొట్టె శ్రీహరి, గుగ్గిళ్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలంలో నాగిరెడ్డిపల్లిలో మన అయ్యప్ప స్వామి టెంపుల్ భూమి పూజ జరగడం జరిగింది. బాలు గారు ఇక్కడ ఇన్వైట్ చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేయడము, దీంట్లో నేను పాల్గొనడము చాలా హ్యాపీగా ఉంది. ఈ గుడికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని బాలుగారికి ఇప్పుడు తెలపడం జరిగింది. ప్రతి టెంపుల్కి మొన్న కూడా ఈ మధ్య భువనగిరి గుట్టలో అయ్యప్ప స్వామి దీక్షా శిబిరంకి మనము గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అంటే మా వ్యాపారం గ్రానైట్ కాబట్టి గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అలానే ఈ గుడికి కూడా మేము తప్పకుండా అంతో ఇంతో మేము మా వంతు మేము సాయం చేస్తాం. బాలు అన్న మేము అండగా ఉంటాము. అలానే ఈ టెంపుల్ కూడా మాకు ఈ దేవుడి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
చెప్పండి.
ఇక్కడికి వచ్చిన ఉమ్మడి కూటమిలో ఒక మాట చెప్పదలుచుకున్నాను. జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఎవరికి అభ్యర్థి ఎవరైనా పర్వాలేదు, ఈసారి వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కోరారు. చేస్తాము డెఫినెట్గా. అధిష్టానం అయితే సమన్వయకర్తగా నాకు బాధ్యతలు కట్టబెట్టింది. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నాము. రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా ఆయన అభ్యర్థి ఇంకా 2-3 రోజుల్లో ప్రకటిస్తారు. ఖచ్చితంగా ఇస్తే మాత్రం ప్రచారం ముమ్మరంగా చేసి గెలిపిస్తాము, అభ్యర్థిని గెలిపిస్తాము.
మీ సీటు యొక్క మీ ఎట్టుంది నమ్మకం?
ఖచ్చితంగా మాకు వస్తుందని నమ్ముతున్నాము. తెలుగుదేశం పార్టీ అయితే బత్తాల చెంగల్రాయుడు గారు పెద్ద ఆయన వస్తారు. జనసేన పార్టీ అయితే అధికారి దినేష్ ఉంటారు బరిలో. ఖచ్చితంగా మీకు అది తెలియజేసుకుంటున్నాను. ఇంకొక 2-3 రోజులు తెలియజేస్తారు, ఇద్దరు అధ్యక్షులు మాట్లాడుకొని తెలియజేస్తారు. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.